శ్రీ మహాలక్ష్మి ఆశీర్వాదం కోసం ఎలా పూజిస్తే మంచిది? ఈ 5 సూచనలతో పూజ చేస్తే మీకు లక్ష్మీ ప్రాప్తి అవుతుంది. ప్రతి శుక్రవారం నాడు సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల లోపల దేవుడి ముందు 2 దీపాలు వెలిగించాలి. రెండోది, 5 తమలపాకని దేవుడి ముందు పెట్టి దానిపైన తేనెని 5 డ్రాప్స్ వేయాలి. మూడోది, తర్వాత ఓం శ్రీ మహాలక్ష్మియో నమః అనే మంత్రాన్ని 54 లేకున్నా 108 సారి పఠించాలి. నాలుగోది, 2 అగరబత్తాన్ని వెలిగించి మహాలక్ష్మికి ధూపం ఇయ్యాలి. కర్పూరం లేకున్నా పచ్చ కర్పూరం ఆర్తి చేయాలి. ఐదోది, ప్రసాదం చేసి మిగిలిన తేనెని ఇంటి సభ్యులందరూ కూడా ప్రసాదంగా స్వీకరించాలి. ఆ రోజు పూజ అయిన తర్వాత ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయకూడదు. ఇలా పూజ చేసిన నెక్స్ట్ డే శనివారం రోజు ఉదయం పూట పూజ చేసిన అన్ని నైర్మలాన్ని, అన్ని తమలపాకు, పువ్వు అన్నిని చెత్తకి వేయకుండా ఏదైనా నీటిలో వేయాలి. ఇలా పూజ చేసినట్లయితే మీ ఇంటిలో ప్రతి ఒక్కరికి కూడా అష్టైశ్వర్యం సిద్ధిస్తుంది. ఓం శ్రీ మహాలక్ష్మియోభ్యో నమః.